గోల్డెన్ రియల్ ఎస్టేట్కి స్వాగతం. నేను మీ ఎండి కలీం పటేల్ని. ఈరోజు 11 ఎకర్స్ 20 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. మన సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, మనకు జహీరాబాద్ మున్సిపాలిటీ వస్తుంది, మనకు జహీరాబాద్ మండలే. ఇది ఏంటంటే మనకు 11 ఎకర్స్ ఉంది. ఎలా ఉంది అంటే ల్యాండ్ మన జహీరాబాద్ NH65 Mumbai highway ఏదైతే ఉందో అక్కడ నుంచి జస్ట్ మనకు ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ ఉంటుంది. ఏంటంటే 11 ఎకర్స్ 20 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. బ్లాక్ టాప్ రోడ్ నుంచి ఫస్ట్ బిట్. మొత్తం ల్యాండ్ ఏంటంటే రిమోట్ ఏరియా ఉంటుంది. మొత్తం రిమోట్ ఏరియా ఏంటంటే మనకు ల్యాండ్ స్టార్ట్ అయ్యేటప్పుడు మొత్తం ఏంటంటే ఒక 5 ఎకర్స్ లెవెల్ ఏరియాలో ఉంటుంది, 5 ఎకర్స్ హిల్స్ టైప్లో ఉంటుంది. మనకు ఫ్యూచర్లో ఏమైనా farm house, guest house, resort అలాంటివి ఏమైనా చేసుకోవాలనుకుంటే 5 ఎకర్స్ ఏంటంటే హిల్ టైప్లో ఉంటుంది, గుట్ట పైన ఉంటుంది. 5 ఎకర్స్ ఏంటంటే లెవెల్ ఏరియాలో ఉంటుంది. మనం చూస్తుంటే మొత్తం చుట్టుపక్కల మొత్తం ఫామ్ హౌస్లో ఉన్నాయి. పక్కన మనకు మంచిగా ఒక 30 ఎకరాలలో చెరువు ఉంది. 30 ఎకరాల మంచి ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన చెరువు ఉంది. సదాకాలం మొత్తం చెరువులో వాటర్ ఉంటుంది. చుట్టుపక్కల మొత్తం జహీరాబాద్ మున్సిపాలిటీ ఏరియా కాబట్టి ప్లాటింగ్ ఉన్నది, వెంచర్స్ ఉన్నాయి, మొత్తం ఫామ్ హౌస్లో, గెస్ట్ హౌస్లో ఉన్నాయి. మన NH65 Mumbai హైవేకి జస్ట్ ఇది మనకు 5 కిలోమీటర్ డిస్టెన్స్లో కూడా పక్కనే విలేజెస్ ఉన్నాయి. ఒక 3-4 విలేజెస్ ఉన్నాయి. విలేజెస్కి ఆనుకొని ఉంటుంది. మనకు చుట్టుపక్కల చూస్తుంటే మొత్తం ఫామ్ హౌస్లోనే full water source area, red soil area ఇది. ఇంకోటి ఏంటంటే 54 నుంచి ఖాసరా పహాణి ఆర్వా రికార్డ్ అంతా క్లియర్గా ఉంది. ఇంకోటి చూసుకుంటే చుట్టుపక్కల అక్కడ ఏదైతే కనిపిస్తుందో రైట్ సైడ్లో మొత్తం గెస్ట్ హౌస్లో ఉన్నాయి, ఫామ్ హౌస్లో, గెస్ట్ హౌస్లో ఉన్నాయి. ఇంకోటి దీన్ని కూడా ఎవరైనా farm house purpose, guest house purpose, resort purpose ఎవరైనా వాడుకోవాలంటే వాడుకోవచ్చు. పక్కన చూస్తుంటే మొత్తం మనకు చెరువు ఉంది. 30 ఫామ్ హౌస్ ఆనుకొని ఉన్నాయి. దీనికి మొత్తం టోటల్గా ల్యాండ్ ఫెన్సింగ్ చేసింది ఉంది, గేట్ ఫెన్సింగ్ అంతా వేసింది ఉంది. బ్లాక్ టాప్ రోడ్ నుంచి ఫస్ట్ బిట్, NH65 Mumbai నుంచి జస్ట్ మనకు 5 కిలోమీటర్స్ హైదరాబాద్ మున్సిపాలిటీలో వస్తుంది. ఫ్యూచర్లో మన ప్లాటింగ్, ఫామ్ ల్యాండ్ అలాంటివి కూడా చేసుకోవచ్చు, రిసార్ట్ కూడా చేసుకోవచ్చు. ఇంకోటి డాక్యుమెంట్ అంతా A to Z clear ఉంది. ఇది రెడ్డిస్ ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కి ఉంది. హైదరాబాద్కి డిస్టెన్స్ చూసుకుంటే ఇది మనకు 60 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్ ఏదైతే మనకు పటాన్చెరు ఓఆర్ఆర్ ఉందో, ఓఆర్ఆర్ నుంచి 60 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ల్యాండ్ ఇది. ఇంకోటి ఏంటంటే నియర్ బై విలేజెస్ ఉన్నాయి, చుట్టుపక్కల ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ అన్నీ ఉన్నాయి. బోర్ వాటర్ కూడా ఫుల్ బోర్ వాటర్ ఉంది. ఒక బోర్ ఉంది దీనిలో, 5 ఇంచ్ కలిగిన బోర్ వాటర్ ఉంది. మొత్తం ల్యాండ్ చూస్తుంటే మొత్తం red soil area, clear title, square feet direct farmer. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే మనకు కాల్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.